దేవుణ్ణి ఎరుగకుండా, దేవుని మార్గములో జీవించకుండా మరణిస్తే యుగ యుగాలు, తరతరములు, దివారాత్రములు అగ్నిగుండములో కాలిపోవలసినదే. ప్రియమైన తల్లి, ఓ ప్రియమైన చెల్లి, నీవింకా దేవుణ్ణి ఎరుగకపోతే పాతాళములో కాలిపోవలసినదే. కాలిపోకుండా ఉండాలి అంటే క్రీస్తును నమ్మాలి. రక్షకుడుగా అందుకే వచ్చాడు. నీ పాపాన్ని మోయడానికి వచ్చాడు ఆయన. మనందరి జన్మం ఎందుకంటే ఓ డెబ్బై ఎనభై ఏళ్ళు బతకడానికి. ఆయన ఎందుకు పుట్టాడంటే చనిపోవడానికి పుట్టాడు. నీ పాపం నిమిత్తం చనిపోవడానికి, నీ అపరాధాల నిమిత్తం చనిపోవడానికి, నిన్ను పరలోక రాజ్య వారసులుగా చేయడానికి, నిన్ను పరిశుద్ధునిగా చేయడానికి, నిన్ను పవిత్రునిగా చేయడానికి, నీ జన్మ కర్మ పాపములు తీసివేసి నిన్ను పరిశుద్ధునిగా చేయడానికి యేసు క్రీస్తు ఈ భూలోకములో పుట్టాడు. దేవునికి స్తుతి కలుగునుగాక.